Kurnool జిల్లాలో జరిగిన ట్రావెల్స్ బస్సు ప్రమాదంతో అలర్ట్ అయింది తెలంగాణ ప్రభుత్వం. హైదరాబాద్ కి వచ్చి వెళ్లే ట్రావెల్స్ బస్సులపై ఫోకస్ చేసింది. రేపటి నుండి తనిఖీలు చేయాలని డిసైడ్ అయ్యారు రవాణా శాఖ అధికారులు. 6 ప్రత్యేక టీంలతో ప్రైవేట్ బస్సులపై తనిఖీలు చేయాలని రవాణా శాఖ ఆదేశాలు జారీ చేసింది. నిబంధనలు, సేఫ్టీ మెజర్మెంట్స్ పాటించని ప్రైవేట్ బస్సులపై చర్యలకి సిద్ధం చేస్తోంది. ఇక పోలీసు అధికారులు అన్ని ప్రైవేటు ట్రావెల్స్ వాహనాల్ని తనిఖీలు చేపట్టారు. దీనిపై పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్,
ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించిన వాహనాల తనిఖీ జరుగుతుంది. అవి స్టాండర్డ్స్ ప్రకారం ఉన్నాయా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తున్నారా, డ్రైవర్ కండిషన్లో ఉన్నారా, మిగతా అన్ని రకాల అంశాలను. ఇప్పుడు ఇది బండి పాండిచేరి రిజిస్ట్రేషన్లో ఉంది. దీనికి సంబంధించిన చలాన్ ఏమైనా ఉందా అనేది ఇప్పుడు అధికారులు, ట్రాఫిక్ పోలీసులు ఇక్కడ చెక్ చేస్తున్నారు. సరే, దీన్ని చెక్ చేశారా? చలాన్స్ ఉన్నాయండి ఇప్పుడు ఈ బండి?
చెక్ చేసినాం. దీనికి 12,280 రూపీస్ చలాన్స్ ఉన్నాయి, పెండింగ్ చలాన్స్ పాతాయి.
ఓకే, అంటే ఇప్పుడు ఈ చలాన్లు ఏంటది? ఓవర్ స్పీడ్ అన్నా ఏమైనా తెలుస్తుందా?
ఒకటి నో ఎంట్రీ వచ్చినాయి, సిగ్నల్ జంప్, ఓవర్ స్పీడ్ ఉన్నాయి,
ఓకే, ఓవర్ స్పీడ్ కూడా ఉన్నాయా?
రాంగ్ పార్కింగ్ ఒకటి ఉంది, and wrong parking and no entries ఉన్నాయి మొత్తం టోటల్ చలాన్స్.
okay, రైట్. సో బేసిక్గా వీళ్ళు over speeding, wrong parking, no entry జోన్లోకి enter అవటం ఇలాంటి ట్రాఫిక్ వైలేషన్స్ అధికారులు అయితే గుర్తించారు. బస్సు కండిషన్ చూస్తే పాత బండిలాగా ఉంది. సో లోపల అధికారులు ఎమర్జెన్సీ ఎగ్జిట్ పనిచేస్తుందా లేదా అని చెక్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఒకసారి లోపల ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎలా ఉందనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాము. అధికారులు ఉన్నారు ఇక్కడ, ఆఫీసర్స్ ఉన్నారు. సార్ ఒక్క నిమిషము, లోపల ఇప్పుడు ఈ మూమెంట్కి ఎట్లాంటి చెకింగ్స్ జరుగుతున్నాయి? డ్రంక్ అండ్ డ్రైవ్ లాంటివా, లేకుంటే చలాన్లా, ఇంకా ఫిట్నెస్, ఏమేమి చూస్తున్నారు ఇప్పుడు?
జనరల్గా అండి మెయిన్ డ్రంక్ అండ్ డ్రైవ్, ఇద్దరు డ్రైవర్స్ ఉంటారు, ఆ ఇద్దరికి ప్లస్ అటెండర్కి చూడడము. తర్వాత ఎగ్జిట్ ఉందా లేదా, ఎగ్జిట్ ఎమర్జెన్సీ, వాళ్ళకి హ్యామర్స్ ఇచ్చా అన్నారు, హ్యామర్స్ ఉన్నాయా లేదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చూస్తే వాళ్ళకి ఎవరికి కూడా అవగాహన లేదు. అంటే ఏమైనా ఎనీ ఇన్సిడెంట్ అయినప్పుడు ఎట్లా పోవాలి అనేది ఎమర్జెన్సీ ఉన్నది, కానీ అది వాళ్ళకి తెలియాలి. హ్యామర్ ఎక్కడ ఉందనేది వాళ్ళకి తెలియాలా, వీళ్ళు చెప్పాలా. ఎట్లా ఫ్లైట్లో అయితే ఎట్లా అనౌన్స్ చేస్తారో ఆ విధంగా అవి చెప్పాలా. అది చాలామందికి అవగాహన లేదు.
ఈ బస్సు మీరు చెక్ చేశారు కదా, మీరు మీ స్టాండర్డ్స్ ఏం ప్రకారం చెక్ చేస్తే ఏమైనా లూప్ హోల్స్ కనిపించాయి ఇప్పుడు ఇందులో?
ఇప్పటివరకు ఏం లేదంటే ఫిట్నెస్ మెయిన్గా మేము చూసేది fitness, drunk and drive, insurance, pollution ఉందా లేదా అంటే అవన్నీ ఉన్నాయి.
ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఏమైనా చెక్ చేస్తున్నారా ఇప్పుడు?
ఎమర్జెన్సీ చూసాం, ఉన్నాయి, doors are there, doors are there ఉన్నాయి, డోర్స్ are, but వాళ్ళకి అవగాహన కావాలా,
ఉన్నాయి rules sir. సో ప్రస్తుత నాకు తెలిసి ఈ డ్రైవర్లకు కూడా ఇంత అవగాహన లేదేమో అనిపిస్తుంది.
అది తెలియదండి, మీరు అడగాల.
రైట్, యా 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 మీరే driver?
మేమేంటంటే డాక్యుమెంటేషన్ అది ఈ ప్యాసింజర్స్ని అడిగాము అంటే వాళ్ళకి మాకేం తెలియదు అన్నారు.
Okay okay,
అంటే మార్నింగ్ నిన్న జరిగిన ఇన్సిడెంట్ తెలుసు, but ఎట్లా జరిగింది, అట్లా జరిగితే మనం ఎట్లా ఎస్కేప్ కావాలనేది వీళ్ళు వాళ్ళకి చెప్పలేదు, వాళ్ళు వీళ్ళని అడగలేదు.
yeah, right.
డ్రైవర్ ఉన్నారు వెహికల్కి సంబంధించి. బస్సు ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తుందండి?
నెల్లూరు, హైదరాబాద్ టు నెల్లూరు అండి.
నెల్లూరు వెళ్తుంది. ఈ యాజ్ ఏ డ్రైవర్గా మీకు బండి గురించి పూర్తి అవగాహన ఉండాలి, సేఫ్టీ మెజర్మెంట్స్ గురించి.
ఉందండి.
ఈ బండిలో ఏమేమి సేఫ్టీ మెజర్స్ ఉంటాయి, ఎట్లాంటి అసలు ప్రయాణికులకు మీరు ఏమైనా చెప్తారా? అసలు
చెప్తామండి. టాయిలెట్స్ సిటీ అవుట్కట్స్లో చెప్తాం అందరికి.
ఏం చెప్తారు?
మామూలుగా టాయిలెట్స్ చెప్పిన తర్వాత అందరు వచ్చిన తర్వాత చెప్తాం. మామూలుగా గ్లాస్ బ్రేక్ చేయడానికి హ్యామర్ ఎక్కడ ఉంటుంది, ఫైర్ సిలిండర్ ఉంటుంది క్యాబిన్లో.
ఓకే, ఇప్పుడు మీ వెహికల్లో ఫైర్ సిలిండర్ ఉందా? ఒకసారి చూపిస్తారా?
ఉందండి, ఉందండి.
ఫైర్ సిలిండర్ అక్కడ కనిపిస్తుంది. ఎన్ని ఫైర్ సిలిండర్లు ఉంటాయండి? ఒకటి ఉంటుంది, ఒకటి ఉంటుంది.
క్యాబిన్లో ఒకటి ఉంటుంది, డిక్కీలో ఒకటి ఉంటుంది.
రండి. దాంతోపాటుగా కూడా ఇప్పుడు ఎమర్జెన్సీ గ్లాస్ బ్రేక్ చేయటానికి హ్యామర్స్ ఉంటాయా?
ఉంటాయండి.
రైట్, ఒకసారి లోపలికి వెళ్ళి ఇంకా ఈ హ్యామర్ అలాంటివి ఏమైనా ఉన్నాయా చెక్ చేసే ప్రయత్నం చేద్దాము. ప్రయాణికులు ఉన్నారు ప్రస్తుతం పూర్తిగా స్లీపర్ క్లాసులు. స్లీపర్ క్లాసులు బస్సులు ఏంటంటే ఇవి బేసిక్గా కంప్లీట్ క్లోజ్డ్ ఉంటాయి, ఎందుకంటే ఏసీ బస్సులు ఉంటాయి కాబట్టి పూర్తిగా క్లోజ్ చేసి ఉంటాయి. బయట నుంచి వెంటిలేషన్ అనేది బస్సులకు ఉండదు. అది ఏసీ బస్సులకు బేసిక్గా ఆ ఫీచర్ ఉంటుంది.
ఎమర్జెన్సీ డోర్ చూపిస్తా పండి సార్.
యా, ఎమర్జెన్సీ డోర్ చూద్దాము. దాంతోపాటుగా సార్ ఒక్క నిమిషం, ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ప్రయాణం చేసేటప్పుడు సేఫ్టీ మెజర్స్ ఏమేమి ఉండాలనేది అవగాహన ఉందా మీకు అసలు?
కొంచెం ఐడియా ఉంది.
ఓకే
సేఫ్టీ డోర్కి హ్యామర్ కావాలి, ఫైర్ సిలిండర్ కావాలి.
ఓకే ఓకే
అవి రెండు మెయిన్ ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు.
ఓకే ఓకే. ఈ బస్సుకి సంబంధించి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉంది, అది ప్రాపర్గా పనిచేస్తుందా లేదా? చివరి వరకు వెళ్ళారా?
లాస్ట్కి వెళ్ళండి.
ఓకే, ఎమర్జెన్సీ ఎగ్జిట్ చివర ఉంటుందని డ్రైవర్ చెప్తున్నారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎలా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా బస్సులకు వైలేషన్, చాలా బస్సుల్లో వైలేషన్ ఉంటుంది, వాటికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండవు, పేపర్స్ ఎక్స్పైరీ ఉంటాయి, వేరే స్టేట్స్ నుంచి రిజిస్ట్రేషన్ చేస్తారు. దాంతోపాటుగా కూడా ఈ రూల్స్ విషయంలో అంత తరోగా వాళ్ళు పాటించారు కాబట్టే ఈరోజు ఉదయం జరిగిన బస్సు ప్రమాదం లాంటి ఘటనలు ఇంకో ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ను చూపించే ప్రయత్నం చేస్తున్నారు డ్రైవర్, బస్సుకు సంబంధించిన వెహికల్ డ్రైవరు. అక్కడ సో అది ఎమర్జెన్సీ ఎగ్జిట్, బస్కి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది. అంటే ఇప్పుడు అదేంటి, అది లాక్ ఉంటుందా?
లాక్ సార్, డోర్ లాక్ మామూలు.
అంటే ఇప్పుడు నిద్రలో ఎవరైనా అట్లా ఓపెన్ చేసినా కూడా ఓపెన్ అవుతుంది కదా.
అవ్వదు, దాంట్లో చేయి పెట్టరు కదా sir.
Okay okay. AC travel, AC బస్సుల్లో స్లీపర్ కోచ్లలో ప్రతి గ్లాస్ దగ్గర హ్యామర్ ఉండాలి.
అదే అదే పెడతారు సార్.
ఆ హ్యామర్ అనేది మీరు కవర్ చేస్తున్నారు, హ్యామర్ మా దగ్గర ఉందనేది మీ టూల్ బాక్స్లో ఏదో ఒక రెంచ్ లాంటిదో దాంట్లో తీసుకొని మీరు పలగొడతా ఉన్నట్టుగా మీరు చెప్తున్నారు. కానీ వాస్తవానికి ఈ బస్కి డెఫినెట్లీ ప్రతి డోర్ దగ్గర, ఎందుకంటే పూర్తిగా సీల్డ్ లాక్ ఉంటాయి, దానికి హ్యామర్ ఉండాలి కదా.
అవునవును,
సో మరి నెక్స్ట్ టైం నెక్స్ట్ నుంచి హ్యామర్
నిజమే సార్. ఈరోజే ఇదైంది కదా సార్, కొంచెం రేపు నుంచి అలర్ట్గా ఉంటాం.
రైట్. అంటే మీరు చేసే ఒక చిన్న పొరపాటు ప్రమాదం జరగకూడదు, జరిగితే ఈరోజు చూసాం మనం కావేరీ ట్రావెల్ బస్సు ప్రమాదం చూసాము, సజీవ దహనం అయిపోయారు, అంటే మాంసం ముద్దలు, బాడీలు ఎవరు ఎవరని గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు.
అవును సార్, నిజమే సార్.
మరి ఇప్పుడు మీ ఓనర్కి మీరు ఇంటిమేషన్ ఇస్తారా హ్యామర్లు ఉండాలని?
ఇస్తాం సార్, ఖచ్చితంగా ఇస్తాం మేము.
సో డెఫినెట్లీ సిలిండర్ ఉంది, గ్యాస్ సిలిండర్ ఉంది, దాంతోపాటు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది. కానీ ప్రతి డోర్కే హ్యామర్ ఉండాలి. అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఈ బస్ డ్రైవరు టూల్ కిట్లోంచి ఒక హ్యామర్నో ఒక రెంచ్లో ఏదైనా రాడ్నో తీసుకుని అద్దాలను పగలగొడతాననేది వీళ్ళు చెప్తున్నారు. కానీ వాస్తవానికి హ్యామర్ లేదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతోంది. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లే, ఏం కాదులే, ఏం జరిగే, ఒకవేళ ఏదైనా అయినా కూడా మనం మెయింటైన్ చేయొచ్చులే అన్న చిన్న ఏమరపాటే పెద్ద ప్రమాదాలకు దారితీస్తుంది. బస్సులో ప్రయాణం చేసే ప్రయాణికులు ఈ విషయంపై పూర్తి అవగాహనను కలిగి ఉండాలి. డెఫినెట్లీ మనం మంచి మన బెడ్ నీట్గా ఉందా, పైన బెడ్షీట్ నీట్గా ఉందా, అంతవరకే మనం చూసుకుంటున్నాము. ఏసీ వస్తుందా, గాలి వస్తుందా. కానీ ప్రమాదం జరిగినప్పుడు మనం ఎలా రియాక్ట్ కావాలి, బస్సులో ప్రయాణం చేసే వాళ్ళకి అవగాహన కలిగి ఉండాలి. ఆ ట్రావెల్స్ వాళ్ళు కూడా ప్రయాణికులకు అవగాహన కల్పించాలి. ఓవరాల్గా ఈ వైలేషన్స్ అనేవి ఖచ్చితంగా కనపడుతున్నాయి. వీటిపైన అధికారులు రేపటి నుంచి పూర్తి స్థాయిలో యుద్ధం ప్రకటించబోతున్నారు. విత్ కెమెరా పర్సన్ హర్షతో శ్రవణ్, TV9 Hyderabad.